ఏ మా కోడలికి పాపం మంచూరియాలు తినాలనిపించిందంట.
మా ఆయన అడిగాను తేనన్నాడు.
వాళ్ళ ఆయన అడిగిందంట, తేనన్నాడు. సరేలే వాన పడుతుందిగా అత్తయ్య, అన్నీ ఉన్నాయి మన ఇంట్లోనే, నేనే ట్రై చేస్తానంటుంది. ట్రై చేస్తుంది. ఏమేమి వేసావమ్మాయి?
ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, మైదా, కార్న్ఫ్లవర్ కొంచెం కొంచెం వేసా.
మర్చిపోయి అన్నీ కలిపేసింది అనమాట. నేను వస్తాను అని అన్నా, ఆగల, ఆకోకుండా ముందుగానే కలిపేసింది అనమాట.
మర్చిపోయా.
అది మంచూరియాలు ఎలా తయారు చేస్తుంది, ఏంటి ఎలా వస్తాయి అన్నది టేస్ట్ చూసి అది కూడా చూపిస్తాను.
క్యాబేజ్ క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని దాంట్లో ఉప్పు వేసుకొని ముందు క్యాబేజీలో ఉన్న నీరంతా తీసేయాలి.
తీసేయాలి.
తర్వాత దాంట్లో ఉడికించిన ఒక్క బంగాళదుంప వేయాలి.
నాకు మంచూరియాలు ఏంటో పెద్ద పెద్ద సైజుల్లో కనపడుతుంది, చిన్న చిన్న సైజులు చేస్తే బాగుండిద్ది అనుకుంటున్నాను.
ఓకే
అందరం ఉన్నాం కాబట్టి తలొక రెండు రెండు తినడానికి బాగుంటుంది. సరేనా? కొంచెం చిన్న చిన్న ఉండలు చేయి నాకు.
ఓకే
ఇది బెటర్ అనిపించింది. అవి కొంచెం నాకేంటో పెద్ద పెద్ద ఉండల్లా కనపడుతున్నాయండి. ఈ చేతిలో ఉన్నాయి, ఇది చిన్నవి ఉండలు కరెక్టేనండి. కొంచెం తలొక రెండు రెండు టేస్ట్ చూపించాలి కదండి. మా అక్క మా బావ కూడా వచ్చారు, వాళ్ళని కూడా చూపిస్తా. పాపం ఫోన్ ప్రాబ్లం వచ్చిందంటండి. మా అబ్బాయి గారు వెళ్ళరు కానీ మా అక్క అయితే వచ్చింది చూపించుకోవడానికి. మా బావ ఏమో సీరియస్గా వార్తలు కొట్టుకుంటున్నాడండి. మా బావకి వార్తలే ప్రపంచం అనమాట. చుట్టూ ఏం జరుగుతుందో కూడా సంబంధం లేదు. ఈయన గారికి ఫోనే ప్రపంచం అండి, ఏం గారికి ఆటలే ప్రపంచం, ఎవరెత్తుకుంటారా అని చూడటం. హాయ్ చెప్తుంది. హాయ్. ఉండలు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలాగ నూనెలో వేపుకోవాలి. ఇది చూడండి, ఈ కలర్ వచ్చేటట్టు వేపుకుంటున్నాం. ఇక్కడేమో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసి ఉంచుకుంది. ఏ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అవి ఎక్కడ ఉన్నాయి?
కోసొచ్చుకునే చూపించుకుని ఇక్కడ ఉన్నాయి.
నూనె పెట్టింది ఇక్కడ, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఇక్కడ ఉన్నాయి అన్నమాట.
ఇక్కడ ఉన్నాయి.
తలా ఒక దిక్కున ఉంటాయి అన్నమాట.
సరే,
మా ఇంట్లో
అంటే మా దగ్గర అన్నీ ఒకే దగ్గర పెట్టుకునే ఖాళీ లేదండి.
ప్లేస్ లేదంటండి. అదిగోండి ఇక వేపుతున్నా. ఒక మీడియం సైజులో సన్న మంట మీద వేపుకోవాలి. నేను వీడియో తీస్తూ వేపుతున్నాను కదా, ఏది చూపిస్తున్నాడు నాకే అర్థం కాలేదనమాట.
అది అయిపోయిందా? అత్తేరండి. ఓకే,
ఓకే వేసుకో
ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేగాలన్నమాట.
ఉల్లిపాయలు.
బాగా
క్యాబేజీ మంచూరియా రెడీ చేసింది మా చెల్లెల కోడలు, మా చిన్న కోడలు.
మా అక్క కూడా వచ్చి ఇటు పక్క నేను కూడా వీడియో తీసుకుంటానని వీడియో తీసుకుంటుందండి.
యూట్యూబర్
మా అక్క వాయిస్ అనమాట.
అవి అంతా శుభ్రంగా వేగాలి.
మా అక్క కూడా యూట్యూబరేనండి.
వేగిన తర్వాత మళ్ళీ తర్వాత
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఏగాలి.
సారీ, మీకు ఎడిట్ చేసుకునే పని లేకుండా పద్దాక రెడ్ నొక్కకుండా పాజ్ నొక్కొచ్చు. మేము ఇద్దరికి చూపించారు రెండు మూడు సార్లు.
దీప్తి ఇది స్ట్రక్ అయిపోయింది. దీప్తి నా ఫోన్ స్ట్రక్ అయిపోయింది.
కార స్పూను
అంతే,
అల్లం వెల్లుల్లిపాయ
ఎందుకంటే దాంట్లో కూడా వేసాం.
చూసారుగా,
కారం కొంచెం.
నా దానిలో కూడా వచ్చేస్తున్నాయి నీ వీడియో, నీ మాటలు. దేవుడా.
ఒకళ్ళు తీయండి చాలు.
సోయా సాస్ మంచూరియాకి main soya sauce, chilli sauce.
Chilli sauce ఇక పడదు తొందరగా. ఆగండి, పొరవాత పోతుంది తొందరగా.
అది పడట్లేదంట, స్పూన్తో వేసింది. ఇంకా ఎక్కువ పడిద్ది అని స్పూన్తో
అంటే వాటర్లో మిక్స్ చేసుకొని వస్తుందా మీకు కూడా? అది వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ అవ్వాలి, చిక్క పడిపోతుంది.
మంచూరియాలు వేసేయాలి. వేడి వేడి మంచూరియా రెడీ. ప్లేట్ ఎంతమ్మా?
ప్లేట్ తిన్నాక చెప్తా రేటు, టేస్ట్ బట్టి.
అదన్నమాట తిన్నాక చెప్పిద్దంట ప్లేట్ రేటు. ఒక ప్లేటు చేసింది. ఇక్కడ ఐదుగురు ఉన్నాం, ఎంతమందికి పెట్టిద్దో ఈ పిల్ల చూస్తా నేను కూడా. వండమని ఆపింది, ఇంటికి వెళ్దామని రెడీ అయితే.
అత్తయ్యకి మావయ్య గారికి పెడతా, అవసరం మళ్ళీ తర్వాత చేస్తా.
మంచూరియా మా అక్క తింటుంది. టేస్ట్ ఎలాగుందో ఏంటో చెప్పు. ఎలాగుంది తమ్ముడు? నిజంగా సూపర్గా ఉందా? మొహమాట కూడా చెప్పు.
నీ మీద నమ్మకంతో ధైర్యం చేసి తినొచ్చా వద్దమ్మా ఏదో ఒకటి.
బాగుందంట.